నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. అనకాపల్లిలో ఘనంగా పార్లమెంట్ సభ్యులు, కేంద్ర railway board standing committee chairman C M Ramesh జన్మదిన వేడుకలు. ఈ సందర్భంగా సీఎం రమేష్ జన్మదినం సందర్భంగా స్థానిక బైపాస్ రోడ్లో గల ఎంపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర ముఖ్య అతిథులుగా హాజరై కూటమి నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా బుద్ధా వెంకన్న మాట్లాడుతూ సీఎం రమేష్ మొన్న జరిగిన ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంట్ ప్రజలు అందరూ మంచి విజయం అందించారని, గతంలో రెండుసార్లు రాజ్యసభ సభ్యునిగా అనుభవం ఉన్న వ్యక్తి అని, ప్రస్తుతం రాష్ట్ర దేశ రాజకీయాల్లో కీలకమైన వ్యక్తిగా గుర్తింపు పొంది ఇటీవలే అనకాపల్లి పార్లమెంట్లో రెండు పెద్ద ప్రాజెక్టులు తీసుకొచ్చారని, తద్వారా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని తెలియజేస్తూ సీఎం రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీఎం రమేష్ కుటుంబ సభ్యులు విజయ్, భాగ్యవర్ధన్ మరియు రాజాన అప్పారావు, ఎనభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ పోలవరపు త్రినాథ్ స్వరూప్ మరియు అధిక స్థాయిలో కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు, కేంద్ర railway board chairman C M Ramesh గారి జన్మదిన వేడుకల్లో భాగంగా మరి ఉదయం నుంచి కూడా మీ అందరూ తెలుసు అన్ని కార్యక్రమం నిర్వహించాం. ఈరోజు అనుకోకుండా మరి తెలుగుదేశం పార్టీ ఫైర్ బ్రాండ్, మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధ వెంకన్న గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ముందుగా కూటమి కూటమి తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మన సీఎం రమేష్ గారి జన్మదిన వేడుకల్లో వారు పాల్గొన్నందుకు మన అనకాపల్లి పార్లమెంట్ తరఫున వారికి కూటమి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ముందుగా వారి చేతుల మీదుగా మనం కేక్ కట్ చేసుకుందాం. తదనంతరం వారు మన అందరినీ ఉద్దేశించిన రెండు నిమిషాలు.
తెలుగు ప్రజలకి తెలియని వ్యక్తి అంటూ ఉండడు తెలుగు ప్రజలకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి. పార్టీ తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన వీరోచితంగా ప్రభుత్వ అవతల ప్రభుత్వానికి యాంటీగా పోరాడి చంద్రబాబు నాయుడు గారికి ఒక సోదర సమానులాగా ఉండడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారికి వెన్నంటి ఉండి కష్ట సుఖాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి సీఎం రమేష్ గారు. మరి ఆయన అంచెలంచెలుగా పెరగడమే కాకుండా రెండుసార్లు రాజ్యసభకి ఎన్నికయ్యి మూడోసారి అనకాపల్లి పార్లమెంట్ నుంచి అత్యధిక మెజార్టీ, అంటే ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఇంతవరకు ఎవరూ అంత మెజార్టీతో గెలిచినటువంటి దాఖలాలు లేవు.
రెండు లక్షల తొంభై రెండు లక్షల తొంభై
మరి ఆయన వచ్చి గెలిపించడమే కాకుండా మరి ఇప్పుడే సోదరులు మా వాళ్ళు అన్నారు, ఆయన రావడం వల్ల ఒక ఊపు రావడం వచ్చి అది మిగతా వాళ్ళ గెలుపులకు కూడా దోహదపడింది అని చెప్పడం చాలా సంతోషం. అయితే నేను సీఎం రమేష్ గారు గురించి ఇక్కడ మా బంధువులు బాగున్నారు. ఇప్పుడు సురేంద్ర లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సురేంద్ర మాట్లాడుతుంటాడు, నేను అప్పుడప్పుడు అడుగుతుంటా. ఎందుకంటే బయట నుంచి వచ్చి పోటీ చేసిన వాళ్ళు నియోజకవర్గానికి చాలా తక్కువ వస్తారు. కానీ సీఎం రమేష్ గారు దాన్ని దాటేశాడు, దాన్ని కొట్టండి డబ్బు. ఎందుకంటే చెప్తున్నా, ఇది ప్రజలందరికీ కూడా సందేశం. ఎందుకంటే ఒక వ్యక్తి బయట నుంచి వచ్చి ఎంపీ అయ్యి మళ్ళీ ఆయన ఎక్కువ నియోజకవర్గంలో ఉండడు. కానీ ఇవాళ నియోజకవర్గంలో ఉండడమే కాకుండా ప్రతి శనివారం ఆదివారం అందుబాటులో ఉండి ప్రజలకి, ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉండి ఎవరు ఫోన్ చేసినా పలకడమే కాకుండా ఇక్కడ ఒక సొంత నివాసాన్ని ఏర్పరచుకుంటున్నటువంటి వ్యక్తి సీఎం రమేష్. అలాగే సీఎం రమేష్ గారు ఏదో పార్లమెంట్ సభ్యులైన ఆషామాషి మనిషిగా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చూడడం తప్పు. ఎందుకంటే ఆయన ఇవాళ railway zone, Visakha railway zone కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఆయన ఉన్నాడు. అంటే ఆయన పాత్ర ఎంత ఉందో ఒకసారి ప్రజలు గమనించాలి. అంటే ఆ మనిషి యొక్క క్యారెక్టర్ ప్రధానమంత్రి గారికి కానీ, లేదా అమిత్ షా గారికి కానీ, లేదా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, లేదా కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కానీ, అందరి దగ్గర ఒక సమన్వయంతో సమన్వయంతో అక్కడికి వెళ్ళి ఈ పార్లమెంట్కి ఏం కావాలో అవి తెచ్చుకునే నాయకుడు, సత్తాగల నాయకుడిని నిజంగా అనకాపల్లి పార్లమెంట్ ప్రజలు ఎన్నుకున్నారు. నిజంగా ఇవాళ సీఎం రమేష్ గారు కానీ ఇక్కడ ఉండుంటే మరి ఆయన కుంభమేళాకి వెళ్ళారు. ఇది పుట్టినరోజు నాడు ఈ నియోజకవర్గానికి ఆయనకి మంచి జరగాలని కుంభ కుంభమేళా వెళ్ళారు. మరి ఆయన నిండు నూరేళ్ళు జీవించడమే కాకుండా ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇస్తే, ఎందుకంటే అలాంటి వ్యక్తులు పది మందికి ఉపయోగపడే మనుషులు. సీఎం రమేష్ అనే వ్యక్తి పది మందికి ఉపయోగపడతాడు, ఫైనాన్షియల్గా ఉపయోగపడతాడు, లేదా ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తాడు, లేదా ఆయన సొంత ఫ్యాక్టరీలు పెడితే అందులో ఇది ఉంటుంది. అలాంటి వాళ్ళు బాగుంటే ఓ పది మంది బాగుంటారు. కాబట్టి ఆ దేవుణ్ణి వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఆయన అక్కడికి వెళ్ళాడు కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని, అలాగే వచ్చే పుట్టినరోజుకి ఆయన ఇక్కడ ప్రాజెక్టులకి రెండు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చాడు. రెండు లక్షల కోట్లు అంటే ఇది ఎంతో విషయం. అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తేగల సత్తా కూడా ఉండాలి. సపోజ్ వేరే వాళ్ళు వేరే వాళ్ళు అనుకోండి, ఒక వంద రూపాయలు కూడా తెచ్చేవారు కాదు. మరి సీఎం రమేష్ గారు ఏంటంటే ఆయనకున్నటువంటి పలుకుబడి, ఆయనకున్నటువంటి మంచితనం, ఆయనకున్నటువంటి చొరవ, రెండు లక్షల కోట్ల రూపాయలు మరి ఈ నియోజకవర్గాన్ని తెచ్చారంటే ఎంతమంది రేపు ఉపాధి అందులో తీసుకుంటారో అదొకటి గమనించండి. కాబట్టి సీఎం రమేష్ లాంటి నాయకుడిని అనకాపల్లి ప్రజలు ఎన్నుకున్నందుకు చాలా సంతోషించడమే కాకుండా అలాంటి వ్యక్తులకి అండదండలుగా ప్రతి ఒక్కరూ ఉండాలి. అలాగే ప్రతిపక్షాలు ఎంత మంచి చేసినా విమర్శలు చేస్తారు. అయ్యా సీఎం రమేష్ గారిని విమర్శించారులే మనకెందుకని కూర్చోకూడదు వెనకతలు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ. ఎందుకంటే పళ్ళు ఉన్న చెట్టుకే రాయలు పడతాయి. అదే సీఎం రమేష్ గారు ఏం చేయలేదనుకో, ఈ ప్రతిపక్ష వాళ్ళు రేపు అందరిలే అని హ్యాపీగా ఉంటారు. ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు ఎప్పుడైతే పనులు చేస్తున్నారో ప్రతిపక్ష విమర్శలు కూడా ఉంటాయి. అది మనల్ని విమర్శిస్తున్నారు, మన ఇంట్లో వాళ్ళు విమర్శిస్తున్నారని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నాయకులు దాన్ని ఎదురుదాడి చేయాలి. ఇప్పుడు చంద్రబాబు గారిని ఎవరైనా విమర్శిస్తే చంద్రబాబు గారు నాకు ఫోన్ చేసి చెప్పడు, ఎక్కడ నాలుగు సంగతి చూడని. విమర్శించగానే అది మన బాధ్యత. మన నాయకుడిని ఎవరైనా ఒక మాట అంటే మన బాధ్యతగా తీసుకొని మనం కూడా దాన్ని తిప్పి కొట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే రెండు లక్షల కోట్లు ఎప్పుడైతే తీసుకొచ్చాడో శత్రువులు పెరుగుతారు, ఎదుటి పార్టీలో శత్రువులు పెరుగుతారు. దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. ఏదేమైనా ఆయన సీఎం రమేష్ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలని, అలాగే ఈ నియోజకవర్గానికి ఇంకా ఎంతో అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్ళి భారతదేశ చరిత్రలో అనకాపల్లి పార్లమెంటు నెంబర్ వన్గా ఉండాలని ఆయన తెలియజేస్తున్నారు.